Hi, good morning friends. అందరికీ ముందుగా తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు అండి అందరికీ కూడాను. నేనైతే మార్నింగ్ ఎలాగైతే పండగ రోజు సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. దేవుడికి ప్రసాదంగా అయితే పేలాల పిండి తయారు చేస్తాను. దేవుడికి ప్రసాదం తొలి ఏకాదశి పండుగ రోజు పేలాల పిండి ప్రసాదం అండి. దేవుడికి బాగా ఇష్టము. ఇంకా చేసుకునే వాళ్ళు వడపప్పు, పానకం, సలివిడి అన్నీ పరమాన్నం, పొంగలి అవలా చేసుకుంటుంటారు. నేనైతే ప్రతి సంవత్సరం కూడా ఇలానే సింపుల్గా అయితే నేను పూజ చేసుకుంటానండి. దేవుడికి ఇష్టమైన పేలాల పిండి ప్రసాదం అయితే ఇలా తయారు చేసుకుంటాను. అది కూడా ఇంట్లో ఉన్న వాటితో తయారు చేస్తానండి. బలానికి బలము కూడా. మనకి ఏ సీజన్లో ఏ పండగ వస్తే ఆ పండగకి సంబంధించి ప్రసాదాలు అయితే చేసుకుంటాం కదా. అలానైతే మినుములు వేయించుకుంటానండి. మినుములు లేవు, పప్పు తీసుకొచ్చారు మాకు, మా చేలో పండినవేనండి. మినపప్పు పట్టించుకొచ్చారు ముందు రోజే. అందుకనైతే నేను ఇలా తయారు చేస్తాను ప్రసాదాన్ని అయితే. ఒక గ్లాసుకి గ్లాసున్నర అయితే మినపప్పు తీసుకుంటానండి. దాంట్లో పావు గ్లాసు బియ్యం తీసుకుని ఇలా అయితే వేయించుకుంటాను. ద్వారగా అయితే వేయించుకోవాలి మినపప్పు అండ్ బియ్యం కూడాను. దాంట్లోకి ఏంటంటే పేలాల పిండి కావాలి కాబట్టి ఎప్పుడు అయితే ఇంటి ముందు పేలాలు వస్తాయండి. జొన్న పేలాలు, సజ్జ పేలాలు అలాగా తీసుకుని అయితే పట్టేదాన్ని మిక్సీకి. ఈసారి ఏంటంటే పేలాలు వాళ్ళు అమ్మడానికి రాలేదు. ఇంకా నేను కొట్లో దొరికిద్ది కదండి పేలాల పిండి ప్యాకెట్ అయితే ఒక చిన్న ప్యాకెట్ తెప్పించేసాను, ఒక 100 గ్రాముల ప్యాకెట్. అంటే పేలాలు అంటాం కదా, అట్లాగని పిండి అయితే తెప్పిస్తాను ఎప్పుడు కూడా. ఎందుకంటే ఇంటి దగ్గరకు వస్తే తీసుకొని మిక్సీకి అయితే పట్టేదాన్ని. ఈసారి అయితే తీసుకోలేదు. ఇలా ఇంకా ప్యాకెట్ అయితే తెప్పించానండి కొట్టు దగ్గర నుంచి, షాప్ దగ్గర. ఇలా ఏంటంటే ఇది పండగ రోజు వీడియో అండి. పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయ్యింది. ఇలా అయితే దోరగా మినుములు బియ్యం అయితే వేయించుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. దీంట్లోకి ఏంటంటే ముందుగా బెల్లము, కొంచెం వేయించిన శనగపప్పు, ఎండు కొబ్బరి అయితే ఒక కప్పు చప్పున తీసుకున్నానండి. ఏంటంటే మనకు అన్నీ కూడా బలమైన వస్తువులే పిల్లలకి. మనం ఏదైనా విడిగా తినమంటే ఎవరు తినరండి అసలు. మా పిల్లలైతే అసలు తినరు. అందుకని చెప్పి నేనైతే ఇలా తయారు చేస్తానండి పిండినైతే. మనం మినుములు బియ్యం వేయించుకున్నాం కదా, ఈ పక్కన పెట్టేసి చల్లారిపోతుందండి. నేను గోరింటాకు పెట్టుకున్నాను కానీ అంతగా పండలేదు. మార్నింగే కోసేసి అక్కడ పక్కన పెట్టేసాను. ఇంకా నేను మిక్సీకి వేసుకోవడం లేట్ అయ్యింది. సాయంత్రానికి వాడిందండి. సాయంత్రం వేసుకుని పెట్టుకుంటే అంత బాగా పండినట్టు అనిపించలేదు. ఇంకా ఇక్కడ ఏంటంటే బెల్లము గట్టిగా పెద్ద గడ్డలు వేస్తే మిక్సీ పడదు కాబట్టి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా మెత్తగా అయితే దంచుకున్నాను. దీంట్లో ఏంటంటే ఫస్ట్గా కొబ్బరి అయితే మిక్సీ పట్టుకుంటున్నాను.
కొబ్బరి అంటే మరీ మెత్తగా లేకుండా కొంచెం పలుకు పలుకుగా ఉండేటట్టు వేసుకున్నాను. అలా కొంచెం బరగ్గా ఉండేటట్టుగా. తర్వాత నెక్స్ట్ పచ్చి వేయించిన శనగపప్పు అండి. వేయించిన శనగపప్పు కూడా ఇలానే వేయించిన శనగపప్పు కూడా కొంచెం బరగ్గా ఉండేటట్టుగా అయితే మిక్సీ పట్టుకున్నాను. మనకేంటంటే మరీ మెత్తగా ఉంటే బాగుండదు కదా, కొంచెం బరబరగ్గా తగులుతూ ఉంటే బాగుంటుంది. తర్వాత అయితే మనకు మినపప్పు బియ్యం అనేది వేయించుకున్నాం కదా, చల్లారిపోయినాయి. అవి కూడా మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. చిన్నపిల్లలప్పుడైతే మేము చిన్నపిల్లలప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు ఇలాగే అన్నీ ఇసిరి ఏం చేసి తిరగలతో అయితే ఇసిరేవాళ్ళండి పిండి. అసలు ఆ టేస్టే వేరండి అప్పుడు. అసలు స్పూన్లు కూడా కాదు, చిన్న చిన్న గ్లాసుల్లో గిన్నెల్లో వేసిస్తే స్కూల్ నుంచి వచ్చేసరికి చక్కగా మనకి తాటాకు ఇల్లు కదండి అప్పుడు, తాటాకు స్పూన్లాగా చక్కగా తాటాకు తీసుకుని అయితే స్పూన్లాగా దాంతోనే తినేవాళ్ళం. ఇక్కడ ఏంటంటే వీటిలో కొంచెం వేయించి పల్లీలు కూడా కొద్దిగా వేయించేసి పొట్టు తీసేసి అయితే పల్లీలు కూడా నేను మిక్సీకి వేసానండి. ఫైనల్గా మినుములు, బియ్యం, వేయించిన శనగపప్పు, కొబ్బరి, పల్లీలు, బెల్లం అయితే వేసి పట్టాను మిక్సీకి. నేను పేలాల పిండి తెప్పించాను కదండి, అది కూడా కొంచెం ఫైనల్గా కలిపేసేసాను. మనకు బెల్లం ఏంటంటే డైరెక్ట్గా మిక్సీకి వేస్తే చుట్టూ పోతుంది కాబట్టి కొంచెం పిండి ముందుగా పిండి మిక్సీకి వేసేసుకొని దాంట్లో బెల్లం వేసి కలుపుకుంటే మనకి మిక్సీకి చుట్టూ పోకోకుండా చక్కగా వస్తుందండి. అలా అయితే నేను మిక్సీకి వేసాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది వీడియో అనేది అయితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే మిక్సీకి వేసేసుకున్నానండి. మొత్తం ఫైనల్గా బెల్లం మొత్తం కూడా ఇలాగ వేసుకున్నాను. దాంట్లో ఏంటంటే యాలుక్కాయలు వేసుకుని ఇంకా కొంచెం వేసుకునే వాళ్ళు జీడిపప్పు, ఇది బాదం పప్పు అలా కూడా వేయచ్చు. నా దగ్గర అవైలబుల్గా లేవు, అందుకని చెప్పి అయితే నేను ఇలా ప్రిపేర్ చేశాను. కొంచెం పిండి పొడి పిండి వేసి 4 యాలక్కాయలు వేస్తే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది కదండి. యాలక్కాయ ఫ్లేవర్ పడితే దాని టేస్టే వేరుగా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇంక ఇలాగైతే యాలక్కాయలు కూడా వేసేసి పౌడర్ చేసేసాను. మొత్తం అయితే వేసానండి. నాకు గిన్నెకి సరిపోలేదు కలుపుకోవడానికి, ఇంకా గిన్నె నిండా అయితే వచ్చింది. పిల్లలు తింటారు కదండి, బలమైన వస్తువు ఏదైనా సరే మనం కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నామంటే పిల్లలు మాత్రం చక్కగా తింటారని. నాకు గిన్నెలో కలపడానికి కుదరలేదు, ఇంకా పెద్ద ప్లేట్ అయితే తీసుకొని కలిపేసుకున్నాను పిండి. నా వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
విడిగా ఏదైనా కొబ్బరి ఇచ్చి బెల్లం ఇచ్చి అలా తినండి అన్నా కానీ ఎవరు తినరండి. అస్సలు పిల్లలు అయితే తినట్లేదండి. అప్పుడప్పుడు ఇలా మనం బలమైన ఫుడ్ ఇలా తయారు చేసి పెడితే మాత్రం బలానికి బలము, మనం దేవుడికి ప్రసాదం పెట్టినట్టు ఉంటుంది, మనం తిన్నట్టు ఉంటుంది కదండి. ప్రసాదం పేరు అంటాం కానీ మనమే కదండి తినేది. అందుకని చెప్పి నేను పిల్లలకైతే ఇలా తయారు చేస్తాను. హెల్తీగా ఉంటుంది అండ్ బాగా బలం కూడా అండి పిండి. కొంచెం నెయ్యి ఉంటే వేసేసి ఉండలు చేసినా కానీ సరిపోతుంది. నా దగ్గర నెయ్యి అయితే అవైలబుల్గా లేదు, అందుకని అయితే ఇట్లా పొడిగా చేసి పెట్టాను. ఇలా బాక్స్కి అయితే పోసానండి. ఒక బాక్స్ డబ్బాలో పోసేసి నిలవ పెట్టేసుకుంటే సరిపోతుంది. ప్లేట్లోది అప్పటికప్పుడు తింటారని చెప్పి పక్కన పెట్టేసి ఆ బాక్స్కి అయితే పోసానండి. నాకు కేజీన్నర పిండి దాకా అయితే వచ్చింది. ఏం లేదండి, ఒక్కొక్క కప్పు తప్పును తీసుకున్నా కానీ చక్కగా కేజీన్నర పిండి అయితే వచ్చిందండి. ఇలా దేవుడికి ప్రసాదం పెట్టేసి పూజ అయితే ఇలా చేసుకున్నానండి.